ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి మీ ముందుకు ఈ రీతిగా రావడానికి దేవుడు చూపిన కృప కొరకై దేవునికి స్తోత్రాలు. నమ్మదగిన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, నిత్యం మనల్ని ఎలవేళలా మన వైపు చూస్తూ మనల్ని ఆదరించే దేవుని మనము కలిగి ఉంటున్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. Victory Ministries అని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మరి ప్రోగ్రామ్స్ మీరు వీక్షిస్తుంటున్నారు. దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అనేక జ- మనుషులకు దీవెనకరంగా ఉండునట్టుగా, అనేకులు ఈ వాక్యం విన్నట్టుగా మీరు దీన్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయాలనేది మా కోరిక. ఎందుకంటే దేవుని యొక్క ఆ మరి ఆ పరిచర్యను ఈ రీతిగా కొనసాగించాలని మా కోరిక. కాబట్టి దేవుని యొక్క నామాన్ని ప్రకటించాలి, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. అంత్య దినములలో మనం ఉంటున్నాం కాబట్టి అనేకులు రక్షణ సువార్తను వినున్నట్టుగా దేవుడు సహాయం చేయలాగున, ఆత్మీయంగా బలపడలాగున మరి ఈ యొక్క ప్రోగ్రామ్స్ మేము చేస్తుంటున్నాము. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మాతో సహకరించి దయచేసి వీటిని షేర్ చేయాల్సిందిగా మనవి చేస్తుంటున్నాం. ఈ రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించబోతుంటున్నాం. మనం ఒక వచనాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమును ఇచ్చును. హల్లెలూయా. ఈరోజు మనం ఎంతో మంది కూడా మనం ప్రార్థనలు చేస్తూ ఉంటున్నాం. అవును, ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేని జీవితము పాపపు జీవితము. ప్రార్థన లేకపోతే మనకు ఊపిరి లేనట్టుగా ఉంటుంది. ప్రార్థన మనల్ని బలపరుస్తుంది, ప్రార్థన మనల్ని ధైర్యపరుస్తుంది, ప్రార్థన మనకు విజయం ఇస్తుంది. ప్రార్థన ద్వారా మనం ఆదరణ పొందుకుంటాము. ప్రార్థన ద్వారా మనకు సమస్తమును దేవుడు విడుదలనిచ్చి మనతో కూడా ఉం- ఉంటాడు. ప్రార్థన ద్వారా మనం అనేకమైన రహస్యమైన వాటిని మనం చూడగలుగుతాం. మన మనోనేత్రాలు తెరబడి ప్రార్థన ద్వారా దేవుడు అదృశ్యమైన వాటిని మనకు చూపించగలుగుతాడు. ప్రార్థన ద్వారా మనము ఎన్నో మేలును, ఎన్నో లాభాలను మనం పొందుకోబోతున్నాం. ప్రార్థన ద్వారా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను మనము చూడబోతుంటున్నాం. కాబట్టి ఈ ప్రార్థన అనేది మనము ఎప్పుడు, ఎక్కడ, ఎట్లా చేస్తూ ఉంటున్నాం? ఇవ ఈ యొక్క అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో, అక్కడ ఉంటున్న వారితో చెప్తుంటున్నాడు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఏ రీతిగా చేయాలి అంటే, నువ్వు గదిలోనికి వెళ్ళాలి. మరి ప్రార్థన చేయనప్పుడు గదిలోపలికి వెళ్ళి తలుపులు వేసి, హల్లెలూయా. ఈరోజు చాలా మంది మరి ఈ యొక్క ప్రార్థనను చేయడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించడంలే. ఎందుకంటే లైఫ్ చాలా బిజీ అయిపోయింది కదా. అందరూ కూడా మరి మన ఉద్యోగాలకు, వ్యాపారాలకు, మన పిల్లల చదువులు, మన డైలీ రొటీన్ లైఫ్ లో బిజీ అయిపోయి ఆ టైం ను దేవునితో స్పెండ్ చేయలేకపోతుంటున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మొట్టమొదటిగా నీవు ఇటువంటి ప్రార్థన చేయడానికి నీవు కొన్ని ప్లానింగ్ అండ్ ప్రిపరేషన్ ఉండాలి. కొన్ని నువ్వు ప్లాన్, ప్రణాళిక వేసుకొని దాని కొరకు నువ్వు సిద్ధపాటు కలిగి నీవు దేవునితో సమయాన్ని గడపాలి. ఎట్లా? నీవు గదిలోనికి వెళ్ళాలి.
అంటే ఒక ప్లేస్ ని నువ్వు ఎన్నుకోవాలి, ఒక స్థలాన్ని నువ్వు ఎన్నుకోవాలి. ఆ స్థలంలోనికి నువ్వు వెళ్ళి ఆ స్థలంలో నువ్వు తలుపును వేసుకొని నువ్వు రహస్యంగా మనుషులకు కనబడాలని కాదు, కానీ నీ జీవము కలిగిన దేవుడు నిన్ను చూస్తున్నాడని, ఆ జీవము కలిగిన దేవుని వైపు నువ్వు చూడాలని, ఆ దేవునితో నువ్వు రహస్యముగా ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. చాలా మంది వేషధారుల వలె మళ్ళీ మనుషుల ఎదుటను రోడ్డు చివరిలో నిలబడి గొప్ప గొప్పగా ప్రార్థన చేస్తారు, పెద్ద పెద్ద పదాలు వాడతారు. కానీ దేవునికి అది ఇష్టం లేదు. కాబట్టి నా ప్రియమైన వార్లారా, మనం ఏం చేయాలంటే రహస్యముగా దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు ఒక ప్లాన్ ని నేర్పుతూ ఉంటున్నాడు. నీకేదైనా అవసరం ఉందా? నీకేకైనా ఏదైనా అక్కరుందా? నువ్వు ప్రార్థించాలనుకున్నావా? ఇదిగో నీకంటూ నీకు ఒక సపరేట్ ప్లేస్ నువ్వు ఏర్పాటు చేసుకుని ఆ సపరేట్ ప్లేస్ లో నువ్వు సీక్రెట్ గా నీ తండ్రి అయిన దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమిలో భూమి మీద ఉన్నప్పుడు మరి మనం చూసినట్లయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో పెందలకడనే లేచి, ఇంకా తెల్లవారుచుండగా ఆయన లేచి తనకంటూ ఒక సెలెక్టెడ్ ప్లేస్ ని ఎన్నుకున్నాడు, ఒక స్థలాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఉదయాన్నే లేచి మరి ఆ శిష్యులు తెలియకుండా అక్కడ చుట్టూ ఉన్న మనుషులను తప్పించుకొని ఆయన ఏకాంతంగా ఆయన ఒక స్థలానికి వెళ్ళి, అది తోటలోనికి కావచ్చు, కొండ మీదకి కావచ్చు, రహస్యమైన స్థలం ఒకటి ఉంది. ఆ స్థలానికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు మరి ప్రార్థన చేసేవారిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకో తెలుసా? ఒకవేళ ఉదయమైనప్పుడు లేచి వెళ్తే అందరూ కూడా అతన్ని డిస్టర్బ్ చేస్తారని, అందరూ అతని వెంట వస్తారని, ఏకాంతంగా తన తండ్రి అయిన దేవునితో రహస్యములో ప్రార్థన చేసుకోలేడని చెప్పే యేసుక్రీస్తు ప్రభు పెందలకడ లేచి రహస్యముగా తండ్రి అయిన దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. అవును, ఎందుకో తెలుసా? తన దిన అనునిత్య కార్యక్రమాలు ఏదైతే దేవుని చిత్తంలో పరిచర్య చేయాల్సి వచ్చిందో ఆ పనులన్నీ చేయడానికి, ఆ కార్యాలన్నీ నెరవేర్చడానికి ఆయన రహస్యమందు తన తండ్రితో ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దేవునితో తన సమయాన్ని గడుపుతున్నాడు. దేవునితో తన సమయాన్ని గడిపి తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి తనకు రావాల్సినవన్నీ కూడా ఆయన పొందుకుంటూ ఉన్నాడు. అవును నా ప్రియమైన వారులారా, దేవుని బిడలారా, మనము కూడా అనేక సార్లు మనము ఈ యొక్క రహస్యంగా ప్రార్థన చేయలేకపోతుంటున్నాం. ప్రతి ఉదయమునే పెందల కడనే లేచి మొట్టమొదటిగా నీవు దేవుని సన్నిధులను ప్రార్థించాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నువ్వు బహిరంగంగా కాదు, కానీ నువ్వు రహస్యంగా నువ్వు వెళ్ళి నువ్వు ప్రార్థన చేయాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీకంటూ నీవు ఒక సరి అయిన ప్లేస్ ను, సరి అయిన టైంను, సరి అయిన ప్లాన్ ను, ప్రొసీజర్ ను నువ్వు పెట్టుకొని దేవుని సన్నిధిలో నువ్వు సమయాన్ని గడపాలి. సాతానుడు వాడు ఏది కావాలన్నా నిన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి, నిన్ను ఆ ఆటంకం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ వాటన్నిటినీ నువ్వు ఎదిరించి, ఎదిగో నీ తండ్రి అయిన దేవుని దగ్గర ఎప్పుడైతే నువ్వు రహస్యంగా ప్రార్థన చేస్తావో ఆ రహస్యమందు చూచుచున్న తండ్రి ఊరికే ఉండే దేవుడు కాదు, కానీ ఆయన నీకు ప్రతిఫలమును ఇస్తాడు. అంటే నీ ప్రార్థనకు జవాబిస్తాడు. నువ్వు ప్రైవేట్ గా నువ్వు ప్రార్థన చేసినప్పుడు పబ్లిక్ లో దేవుడు నిన్ను ఆస్వాదించబోతుంటున్నాడు. కాబట్టి నా దేవుని బిడ్డలారా, ప్రియ జనమా, వాక్యం వింటున్నారా?
మనము కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో వేదనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తొలగిపోవాలంటే దేవుని సన్నిధిలో మనం రహస్యంగా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించాలి. దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి అడగాలి, దేవా అని అడిగినప్పుడు దేవుడు కార్యమును చేసే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి అట్టి దేవుని మనం కలిగి ఉంటున్నామని మనం జ్ఞాపకం చేసుకుందాం. రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం, ఆ రివార్డ్ చాలా గొప్పదిగా ఉంటుంది. ఆ రివార్డ్ చాలా శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఆ రివార్డ్ అందరూ చూసేటట్టు దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. కాబట్టి మనము రహస్యంగా దేవుని సన్నిధిలో మనం ఏకాంతంగా ఉండి ఆయనతో సమయాన్ని గడిపి ఆయన ఇచ్చే బహుమానాన్ని మనం పొందుకొని ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రములు నాయనా. ఇదిగో తండ్రి, రహస్యమందు చూచుచున్నావయ్యా. ఇదిగో రహస్యమందు మేము చేసే ప్రార్థనకు మాకు జవాబునిచ్చి, ఇదిగో తండ్రి మా యొక్క ప్రార్థనకు జవాబునిచ్చి మాకు బహుమతులు ఇవ్వబోతున్నందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి మేము కూడా నాయనా మీరు ఇచ్చిన సమయాన్ని వృధా చేయకుండా ప్రభా మీ సన్నిధిలో మేము గడపడానికి రహస్యంగా నీ సన్నిధిలో మా అక్కరలు మా కోరికలు ఏవైతే ఉన్నాయో రహస్యంగా నీ సన్నిధానంలో మీతో సమయాన్ని గడిపి ప్రార్థించే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా నాయనా. ఆత్మ చేత మమ్మల్ని నింపండి నాయన, ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. నీలాగా ప్రభా మేము కూడా ప్రభా తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి సమస్తాన్ని పొందుకోవడానికి మాకు సహాయం చేయమని, కృపతో నింపమని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిలో ప్రార్థన అనే యొక్క మంట వెలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి చేస్తుంటున్నాం. Praise Lord.